హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే పద్నాలుగో వారం ఎలిమినేట్ అయింది ఫస్ట్ రోహిణి గారు. కానీ ఇది అన్ఫెయిరా ఫెయిర్ ఎలిమినేషన్ అనేది మీరు నాకు కామెంట్ చేయండి. ఒక ఆటే కాదు, ఎవరు వచ్చినా నామినేషన్లోకి వచ్చి ఆడియన్స్ని పలకరించి వెళ్ళాలి. వాళ్ళు వచ్చింది వైల్డ్ కార్డులు. వైల్డ్ కార్డుల ద్వారా వచ్చిన వాళ్ళకి కొంచెం ఫ్యాన్ బేస్ అనేది వాళ్ళ ఓన్ ఫ్యాన్ బేస్ కాకుండా అప్పుడప్పుడు ఏర్పడే ఫ్యాన్ బేస్ తక్కువ ఉంటారు. ఎందుకంటే ఐదు వారాలు అప్పటికి పాత వాళ్ళని ఓన్ చేసుకుని ఉంటారు కాబట్టి వీళ్ళు తొందరగా ఆడియన్స్ టచ్ అవ్వాలంటే గేములు ఆడాలి, ప్లస్ ఆడియన్స్ని కూడా పలకరిస్తూ నామినేషన్కి వెళ్ళి వస్తూ ఉండాలి. అలా వెళ్ళి వస్తుంటేనే వాళ్ళకి మంచి స్టామినా ఉంటుంది, అక్కడ స్థిరపడిపోతారు, టాప్ ఫైవ్ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది వైల్డ్ కార్డులు వచ్చిన వాళ్ళు. ఇక్కడ గౌతమ్ కూడా ఒక డేంజర్ జోన్లోకి వచ్చి వెళ్ళాడు చూడండి, పడ్డాడు, లేచాడు, ఇక పడింది లేదు, టాప్ ఫైవ్కి వెళ్ళిపోయాడు. అట్లా ఎప్పుడైనా సరే నామినేషన్లోకి వచ్చి ఆడియన్స్ పలకరించిన వాళ్ళు అక్కడ ఉంటారు. పృథ్వీ ప్రతిసారి అనేవాడు, ఎప్పుడు రోహిణి నామినేషన్లోకి వచ్చినా వెళ్ళిపోతుంది, ఫ్యాన్ బేస్ ఉండదు, వెళ్ళిపోయిద్ది వెళ్ళిపోద్ది అని చెప్తూనే ఉన్నాడు. మొన్న వెళ్తూ కూడా మీరు ఒకసారి నామినేషన్లోకి వస్తే మీకు ఎంత మాత్రం ఫ్యాన్ బేస్ ఉందో మేము చూడాలనుకుంటున్నామని పృథ్వీ చెప్పెళ్ళాడు. అదే పాయింట్ నిఖిల్ కూడా నామినేట్ చేస్తూ అదే పాయింట్ చెప్పాడు. ఎందుకంటే నామినేషన్లోకి వచ్చి వెళ్తేనే స్ట్రాంగ్ అనేది ఉంటుంది ఆడియన్స్లో, ఓటు వేయటానికి ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నుంచి ఓటేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేస్తూనే ఉంటారు. వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా ఏదో ఒక పర్సన్ని ఓన్ చేసుకొని వాళ్ళకే ఓటేస్తూ ఉంటారు. ఇక ఇక మారదు, వాళ్ళ డెసిషన్ మారదు, వాళ్ళ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోతారు, ఓన్ చేసుకుంటారు కాబట్టి. తప్పు చేసినా సమర్థించుకుని వేస్తూనే ఉంటారు. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళని వెళ్ళి నాకు ఓటేయండి అంటే వాళ్ళు మార్చుకోరు, ఆడియన్స్ మార్చుకోరు, ఫ్యాన్ బేస్ మార్చుకోరు. అదే రీజను, వేరే ఏ రీజన్ ఏం లేదు, ఆడలేదని, ఎంటర్టైన్మెంట్ చేయలేదని ఏం లేదు. రోహిణి అన్ఫెయిర్ ఎలిమినేషన్ అనేది ఫెయిర్ ఎలిమినేషన్ అనేది మీరు కామెంట్ చేయండి. ఒకే ఒక్క రీజను, నామినేషన్ రాకపోవటమే రోహిణికి దెబ్బ అయింది. ఇదే రీజన్, వేరే రీజన్ ఏం లేదు. అయితే పాపం ఇప్పుడు అవినాష్ రోహిణి వల్లే హౌస్లో ఆ అందమైనా కానీ చూడటానికి చూడబుద్ధి అయింది ఈ బిగ్ బాస్ ఎయిట్ అనేది చూడబుద్ధి అవుతుంది కూడా వైల్డ్ కార్డు వచ్చిన తర్వాత. ఇప్పుడు మరి ఒక వారమే ఉంది, అవినాష్ ఒంటరి అయ్యాడు, రోహిణి బయటకు వచ్చేసింది కాబట్టి. అయితే డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని మిడ్ వీక్ ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఈ వారమే డబుల్ పెట్టేశాడు. ఈ శనివారమే ఒకళ్ళని పంపించాడంటే రేపు ఆదివారం ఖచ్చితంగా కూడా పంపుతారు. ఎవరిని పంపుతారంటే మార్నింగ్ మనం షార్ట్లో పెట్టుకున్నాం, రోహిణి విష్ణు వీళ్ళిద్దరు ఎవరు వెళ్తారు అని అంటే రోహిణి అని పెట్టారు చాలామంది. కానీ విష్ణు కూడా వెళ్ళిద్ది, ఇద్దరు వెళ్ళిపోతారు దోస్తులు ఇద్దరు. రేపు రోహిణి విష్ణు కూడా వెళ్ళిపోతుంది.
రోహిణి అయితే ఎలిమినేట్ అవ్వడం కొంచెం బాధాకరమైన విషయమే, కానీ ఓటింగ్ లేదు కాబట్టి ఓటింగ్ ఆర్డర్లోనే తీశారు. ఇప్పుడు ఫస్ట్ లాస్ట్లో విష్ణు ఉంది, సారీ రోహిణి ఉంది, తర్వాత విష్ణు ఉంది. ఓటింగ్ ఆర్డర్ ప్రకారమే రోహిణిని తీశారు ఫస్ట్, నెక్స్ట్ విష్ణు వెళ్ళిపోతుంది. ఇంకెవరుంటారు అక్కడ? ప్రేరణ, నబీల్, గౌతమ్, ఇంకెవరున్నారు? టాప్ ఫైవ్ వాళ్ళేక. ఓకే, అవినాష్, వీళ్ళు టాప్ ఫైవ్లో ఉంటారు. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.